అసలు ఎంత ఎత్తు ఆ? ఎన్నాళ్ళు పట్టింది సార్ మీకు అది?
ఆ, అది అయింది ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అయింది.
ఉమ్.
టూ త్రీ మంత్స్ అయింది. అంటే యాక్చువల్గా రామోజీ ఫిలిం సిటీలో వేద్దాం అనుకున్నాం.
ఉమ్.
సరే అక్కడ కాస్ట్ ఎక్కువ అదేదని బాచుపల్లిలో ఒక ప్లేస్లో చేసాం.
బాచుపల్లిలో. ఓకే ఓకే. ఈ మొన్న ట్రైలర్ వచ్చిన తర్వాత అసలు సినిమా అంటే ఈ సినిమా ఎక్కడుంది, ఏ దశలో ఉంది, ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, ఎప్పుడు వస్తుంది అని అభిమానులు అసలు చాలా ఆందోళన పడ్డారు అనుకోండి. అండ్ ఇండస్ట్రీకి ట్రేడ్కి కూడా తెలియదు. మీరేమి అంత పెద్ద మాట్లాడి అందరినీ కలిసే మనిషి కాదు మీరు.
అవును.
ఆ ఈ గ్యాప్ని లేకపోతే ఈ జాప్యాన్ని మీరు ఒక ట్రేడర్గా, ఒక బిజినెస్ మ్యాన్గా దీన్ని ఎట్లా హ్యాండిల్ చేశారు సార్?
అంటే నాకు నాకు ఉంటుందండి, నాకు నాకు కాన్ఫిడెన్స్ ఉందండి.
ఇది బడ్జెట్ మీద చూపించలేదు.
మిగతా వాళ్ళకి తెలియదు. అంతే చూసేవారికి ఆహా అన్నారు. చూడమందు ఇప్పుడు ఇప్పుడు ఐదేళ్ళు అయిపోయింది, ఆ సినిమా ఏముంటుంది, ఈ పాత సినిమాలో ఉంటుంది లేకపోతే ఎలా ఉంటుందని. అసలు దానికంటే ముందు మీడియానే అసలు ఇది రాదు, ఆగిపోయింది అని. తర్వాత ఇంకా ఆయన పాలిటిక్స్లో ఉండడం వల్ల ఇంకా ఆపోజిట్ వాళ్ళు ఇంకా వివిధ విధంగా మొన్న ఈ మధ్య అయితే ఒక వ్యక్తి చెత్త సినిమా దాన్ని హైప్ చేస్తున్నారని
అవును
అని ఇట్లా రకరకాలుగా వచ్చేది. ఎవరు ఏమన్నా ప్రోడక్ట్ వచ్చినప్పుడు వాళ్ళే మాట్లాడతారు, మేము కామ్గా ఉన్నాం.
మీరు చాలా నిలకడైన మనిషి. మీరు హైట్ తక్కువ కానీ కరేజ్ మాత్రం మీకు చాలా ఎక్కువ కదా.
ఇప్పుడు మనం ఒకటి మొదలు పెట్టాం, అది సంపూర్ణంగా పరిపక్వంగా ప్రాపర్గా తీసుకురావాలి. కానీ మనం కంగారు పడినా టెన్షన్ పడినా లేకపోతే ఏమన్నా యూజ్ లేదు కదా.
అవును.
నేను ఇప్పుడే కదా ఎప్పుడైనా సరే అది చేసేదాన్ని క్వాలిఫై ప్రాపర్గా చేయాలి, క్వాలిటీగా చేయాలి అనేది చిన్నది ఏది చేసినా క్వాలిటీగా చేయాలనుకుంటాను నేను.
అదేలే,
అంతే, అదే ముఖ్యం. అదే అప్పుడు అప్పుడే మాట్లాడుతుంది మన సినిమానే మాట్లాడుతుంది కదా.
కరెక్ట్ కరెక్ట్. అదే ఇప్పుడు మరి ట్రైలర్ వచ్చాక అందరికీ అర్థమైంది ఈ సినిమా ఏంటి అని.
అవును అవును
అసలు మొత్తం మిలియన్స్ అండ్ మిలియన్స్ వ్యూస్, అసలు షాక్ అనమాట అందరికి కదా.
అవును
మీకు ఎలా అనిపించింది సార్ ఇన్నాళ్ళు వెయిట్ చేసి? అంటే మీకు తెలుసు అనుకోండి, మీరు ఇప్పుడే అన్నారు దాని క్వాలిటీ ఎలాగొస్తుందని.
అవును అంటే ఇది కనెక్ట్ కనెక్ట్ అవుతారు, ఖచ్చితంగా నచ్చుతుంది, ఎంజాయ్ చేస్తానని ఎక్స్పెక్ట్ చేశాను. అదే జరిగింది.
అదే జరిగింది
అదే జరిగింది. ఆ రోజు ట్రైలర్ రిలీజ్లో కూడా థియేటర్లో అదే అడిగాను, మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు కదా ఇప్పటి వరకు అని అడిగాను.
అవును
సార్ మీకోసం ఐదు సార్లు చూస్తాం సార్ అన్నారు.
సినిమా కోసం చూస్తారు. మీ గురించి కామెంట్లు కూడా అలాగే పెట్టారు అందరూ. మా హిట్ టీవీ మేము ఇచ్చిన రివ్యూలో కిందన నిర్మాత రత్నం గారికి మంచి జరగాలి, ఆయనకి మంచి సక్సెస్ రావాలి అని చెప్పి.
అవును అంటే నేను ఎప్పుడు సార్ సినిమానే శ్వాసగా, సినిమానే డ్రీమ్గా, సినిమాని అలాగే ఇన్ని సంవత్సరాలు ట్రావెల్ చేశాను. నాకు వేరే బిజినెస్ లేవు, వేరే వ్యాపకాలు లేవు, వేరే డైవర్షన్ లేదు. ఒకవేళ ఏదైనా చేస్తే ఒకప్పుడు ఫిలిం ఫిలిం సిటీ రామోజీరావు లాగా అలాగా నాకు వేరే థాట్స్ అలా చేద్దాం అనుకున్నాను. కానీ ప్రాక్టికల్గా అప్పుడు నాకు సైటు అక్యూర్ చేసి ఇచ్చేవాళ్ళు చెన్నైలోనే శ్రీపెరంబుత్తూరు దగ్గర అక్కడ చేద్దామని అనుకున్నాను. తర్వాత ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు నాకు వైజాగ్లో లెటర్ కూడా రాసిచ్చారు, కానీ నేను మూవ్ చేయలేదు.
ఏ
అంటే మళ్ళీ వెళ్ళి ఆ సైట్ ఇది గవర్నమెంట్ ఇదే ఇవ్వచ్చు అని ఎంఆర్ఓలు అని అడిగి తిరిగి చేయాలి, అలా వదిలేసాను. కానీ డ్రీమ్ ఉంది అలా చేద్దామని, చేయాలని.
ఓకే
అలాగే సినిమా కోసం లేటెస్ట్ టెక్నాలజీ చాలా ఇంట్రొడ్యూస్ చేసాం. గ్రాఫిక్స్ ఫస్ట్ హాంకాంగ్లో చేసాం. తర్వాత ఫస్ట్ టైము మేకప్ హాలీవుడ్ని తీసుకొచ్చాం భారతీయుల్లో. ఫస్ట్ టైం ఫారిన్ డాన్సర్స్ని ఇండియన్ స్క్రీన్లో భారతీయుల్లోనే యూజ్ చేసాం. తర్వాత మర్చిపోయారు అందరూ, అన్ని సినిమాల్లో యూజ్ చేశారు. అట్లాగూ ఎప్పటికప్పుడు ఇప్పుడు ఈ సినిమాలో కూడా కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత సెకండ్ హాఫ్ మొత్తం మేము మంగళగిరిలో తీసాం. అసలు రేపు సినిమా చూస్తే మొన్న మాట వినాలి సాంగ్ చూశారు కదా, ఆ సాంగ్ని ఎలా ఉంది, ఎక్కడ ఎక్కడ తీసారు ఎవరికి తెలియదు, ఫారెస్ట్లో ఎక్కడ ఉన్నట్టుంది, కానీ అది మంగళగిరిలో ఒక చిన్న షెడ్లో తీసాం.
అవును,
మాట వినాలి గురుడా, మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి.
ఇది అసలు ఆయన ఆయన వచ్చిన ఆయన టైం వేస్ట్ చేయకుండా వన్ అవర్ టూ అవర్స్లో ఫోర్ ఫైవ్ కెమెరాస్ తోటి అన్ని యాంగిల్స్లో తీసి అన్ని అన్ని దీంట్లో చేసాం. అంత ప్రీ విజువలైజ్ చేసి ఎలా ఉంటే సినిమా చేసాం. అలాగూ సినిమాని వేరే టెక్నిక్ లెవెల్కి తీసుకెళ్ళాలని చూస్తున్నాను.
అదేలేండి. పవన్ కళ్యాణ్ గారు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.